Ramagundam M L A Makkan Singh Raj Thakur, Manali Thakur దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకుని పదకొండో డివిజన్ కార్పొరేటర్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి పెద్దలి తేజస్విని ప్రకాష్ ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని బస్టాండ్ ఆవరణలోని నిరాశ్రయులకు బిర్యానీ, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం ప్రజల అభ్యున్నతికి అహర్నిశలు కష్టపడుతున్నారని, రామగుండం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. రాబో రోజుల్లో ఎమ్మెల్యే దంపతులు మరిన్ని వివాహ దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకున్నారు.
జనహృదయ నేత, రామగుండం ముద్దుబిడ్డ, మన రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న మరియు మనాలి బాబీ గారి వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని మరి మన రా గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నటువంటి యాచకులకు ఈరోజు బిర్యానీను వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. మరి జనం కోసం నిరంతరం కృషి చేసే, అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి నాయకుడు మన రాజ్ ఠాకూర్ అన్న గారు. మరి వారి ఇద్దరి దాంపత్యం కలకాలం సుఖ సంతోషాలతోటి అన్యోన్యంగా ఇంకా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన జంట మన రాజ్ ఠాకూర్ మనాలి దంపతులు. మరి వారి యొక్క చిరకాల కోరికలు నెరవేర్చి మరి ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా జరుపుకుంటూ మరి రామగుండం అభివృద్ధి ధ్యేయంగా వారికి కృషి చేయడానికి దేవుడు నిరంతర శక్తి మరి సహ సహ- సహనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి వారి యొక్క వివాహ వార్షికోత్సవం ఆదర్శ దంపతులుగా మరి అందరికీ ఆదర్శప్రాయులుగా నిలిచే జంట మనాలి మరి రాజ్ ఠాకూర్ అన్నగారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు కందులూరి రామస్వామి, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి షుకూర్, ఈర్ల రాజమల్లు, ములుకుంట్ల మౌనిక, శనిగారపు స్వాతి, యాసాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.